ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సౌత్ బ్యూటీస్ రూట్ మారుస్తున్నారు. కెరియర్ స్టార్టింగ్ నుంచి ఒకే ఇమేజ్తో బోర్ కొట్టించిన భామలు ఇప్పుడు కంప్లీట్గా యూటర్న్ తీసుకుంటున్నారు. డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తూ ఇమేజ్ బ్యారియర్స్ని బ్రేక్ చేయడానికి తెగ కష్టపడుతున్నారు. మరి ఈ లిస్ట్లో టాప్ హీరోయిన్స్ నుంచి యంగ్ బ్యూటీస్ వరకు అందరూ ఉన్నారు.
పాన్ ఇండియా రేంజ్ లో నెంబర్ వన్ రేస్ లో ఉన్న Rashmika Mandanna కూడా డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్నారు. రీసెంట్ గా హారర్ థ్రిల్లర్ గా తెరకెక్కిన థామాతో ఆకట్టుకున్న ఈ బ్యూటీ నెక్స్ట్ పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న మైసా మూవీలో నటిస్తున్నారు. కెరీర్ స్టార్టింగ్ నుంచి హోమ్లీ క్యారెక్టర్స్ చేసిన సంయుక్త మీనన్, మృణాల్ ఠాకూర్ కూడా రూటు మారుస్తున్నారు. ఇన్నాళ్లు గ్లామర్ ఇమేజ్ కు దూరంగా ఉన్న సంయుక్త మీనన్ అఖండ టూలో బోల్డ్ గా కనిపించబోతున్నారు. డెకాయిట్ సినిమా కోసం యాక్షన్ హీరోయిన్ గా మారారు మృణాల్ ఠాకూర్. కెరీర్లో బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు కష్టపడుతున్న పూజా హెగ్డే కూడా డిఫరెంట్ గా థింక్ చేస్తున్నారు. రొటీన్ కమర్షియల్ హీరోయిన్ రోల్స్ ను పక్కన పెట్టి డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తున్నారు. రీసెంట్ గా రిట్రోతో ఆకట్టుకున్న ఈ భామ నెక్స్ట్ హారర్ మూవీతో భయపెట్టేందుకు రెడీ అవుతున్నారు.